Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కళాయిలో బటర్ని అయితే వేసుకుంటున్నాను. బటర్ వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. బటర్ మొత్తం కరిగిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎగ్స్ని మనం బాయిల్ చేసుకుని ముందే పెట్టుకోవాలండి. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. ఎగ్స్ని ఇలా ఎర్రగా వేయించుకోవాలండి. పసుపు వేసాం కాబట్టి ఎగ్స్ కళాయికి అంటుకోకుండా ఉంటాయి. ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసుకొని ఆ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. అందులో సాల్ట్ కూడా వేసుకోవాలి, త్వరగా మగ్గిపోతాయి ఆనియన్స్. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన ఉల్లిపాయల్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఇది నేను ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో నేను దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకుంటాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, టమాటాలు కూడా వేసుకొని, టమాటీలు ఒక మూడు తీసుకున్నానండి మీడియం సైజు. టమాటీలు కూడా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇందులోనే నేను అది ఏంటి అనుకుంటున్నారు కదా, అది వచ్చేసి అవిసె గింజల పొడి అండి. నేను అది పొడి చేసుకొని ప్రతి కర్రీలో కూడా వేసుకుంటాను. అది చాలా హెల్దీ కదా. అది కొంచెం అది కూడా వేగిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కసూరి మేతిని శుభ్రంగా నలుపుకొని అందులో వేసుకున్నాను. ఇప్పుడు వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని చాకుతో ఇలాగా మీడియంలో కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ కూడా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఆ ఎగ్స్ని ఈ విధంగా అయితే ఉంచాలి. ఇలా ఉంచాం కాబట్టి ఇగురు కూడా అక్కడ ఉన్న గ్రేవీ మొత్తం వాటి మీదకి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. టేస్టీ అయిన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.